అందరికీ welcome back to my channel. నేను మీ Shyamprasanna. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చలికాలం కదండి, చాలామంది పేరెంట్స్ నేను చేసిన మిస్టేక్ అంటే మేము చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు అని స్వెటర్ విషయంలో ఒక చిన్న విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చిన. అది నా పర్సనల్గా నేను ఫేస్ చేసిన మా పిల్లగానితోని. మా పాప కూడా ఇవే స్వెటర్స్ తెస్తే చాలా మిగిలిపోయినాయి. అవి నేను అన్నీ సెకండ్ అంటే లాంగ్ వీడియో ప్రస్తుతానికి చెప్తున్నా. ఇది మా పాప స్వెటర్. ఇది నేను మా హస్బెండ్ చెప్పి తెప్పించుకున్నదే, ఎప్పుడో చాలా రోజులు అవుతున్న స్వెటర్ ఇది. ప్రస్తుతానికి సెకండ్ బేబీ కూడా మేము అదే పొరపాటు చేసినాం. నేను వెళ్ళి కూడా అదే పొరపాటు చేసినాం. ఫస్ట్ షాప్ వాడు నాకు చూపించిందేమో వేరే స్వెటరు, తర్వాత ప్యాకే వచ్చిందేమో వేరే స్వెటరు. అదేంటిదంటే ఇది ఈ టోపీ స్వెటర్, ఇది పాయింట్ టోపీ స్వెటరు. ఇది అస్సలు కొనకండి, ఎందుకంటే అసలు కంఫర్ట్గానే ఉండదు. కావాలంటే నేను ఇక్కడ పక్కన వీడియో యాడ్ చేస్తా. మా బాబుకు ఇది నేను ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి వేస్తున్నా. ఎంత పట్టేస్తుంది అంటే ఈ మెడ దగ్గర అంత పట్టేస్తుంది. పాపం వాడు ఇలా తిప్పలేడు, ఇలా తిప్పలేడు, బోర్లా కూడా పడలేడు. సో అందుకని చాలా ఇబ్బంది అవుతుంది ఈ స్వెటర్ వల్ల. దీన్ని నేను క్యాప్ కట్ చేసి నెక్ వరకే కుడదామని చూస్తున్నా. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తే ఈ 1 మినిట్ వీడియోలో అసలు మీకు అర్థం కాదు, అందుకని చెప్తున్నా. సో మీకు ఇప్పుడైనా కొంతమంది కొందామని వెళ్ళేటోళ్ళకైనా ఇది యూజ్ అవుద్దని నేను ఈ వీడియో తీస్తున్నా. సో మీరు గమనించగలరు. స్వెటర్ పరంగా చాలా బాగుంది. 600 పెట్టి కొన్నాము. వర్తబుల్ ప్రొడక్టే, చాలా అంటే చాలా బాగుంది. మెత్తగా ఉంటుంది మంచిగా. పిల్లగానికి కూడా ఈ స్వెటర్ వేస్తే చాలా కంఫర్ట్గా ఉంటుంది. కానీ ఈ టోపీ వల్ల ఈ స్వెటర్కున్న వాల్యూ పోయింది, అంత బాగాలేదు. మా బాబుకి వేస్తే ఆల్మోస్ట్ ఇగో నేను ఈ 2 గుండీలు ఇచ్చిపెట్టి ఈ మూడో గుండు పెడుతున్నా, అంత నెక్కు పట్టేస్తుంది అంత చిన్న పిల్లగాడికే. సో మీరు ఒకవేళ కొనాలి అనుకుంటే ఇలాంటివి కాకుండా ఇందులోనే ఇలా దొరుకుతాయి. ఇది ఉలన్ది, యాక్చువల్గా ఉలన్ కాకుండా ఇదే దాంట్లో ఈ సాఫ్ట్ మెటీరియల్ అని ఇలా కూడా దొరుకుతుంది. నాకు ఆ షాప్ వాడు చూపించింది ఈ మోడల్, అంటే ఇలాంటి ప్రోడక్ట్ అంటే ఉలన్ కాకుండా ఇందులోనే same colour, same pattern, same డిజైన్తోని ఇలా చూపించిండు. పార్సల్ చేసేటప్పుడు మాత్రం ఈ టోపీ వచ్చింది. అందుకని చెప్తున్నా, ఒకటికి 10 సార్లు చూసి కొనండి. ఎందుకంటే పిల్లల కంఫర్టే మనకు ముఖ్యం. వాళ్ళకు నోరు లేదు చెప్పనీకి, మనమే అర్థం చేసుకోవాలి ప్రతిదీ. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు, ఎందుకు యాస్టే తెప్పిస్తున్నారో తెలియదు. కాబట్టి సో చెప్తున్నా ముందే, ఇలాంటి స్వెటర్ తెప్పించుకోండి. ఊలన్ స్వెటర్ అయితే ఇంకా బాగానే ఉంటుంది, కానీ కొంచెం కుడుతుంది కొత్తలో, వాడంగా వాడంగా స్మూత్ అవుతుంది. అది కూడా మా పాప అప్పుడు నేను చూసిన ర్యాషెస్ వస్తాయి, అందుకని ఈ స్వెటరే బెటర్. కానీ క్యాప్ లేకుండా ఈ మోడల్లో తీసుకోండి. నచ్చిందా ఇన్ఫర్మేషన్? నచ్చితే like and share, subscribe. Bye. ఇప్పటికిప్పుడు అనుకోని వీడియో తీసిన, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ మాలాగా స్వెటర్ కొందామని వెళ్ళి ఏదో ఒకటి తెచ్చుకుంటారు చూడకుండా, వాళ్ళు ఏదో ఒకటి అంటగడతారు. అందుకనే ఇప్పటికిప్పుడు స్వెటర్ వేస్తున్నా నేను మా బాబుకు. ఎవరైనా అయ్యో మా వల్ల మాలాగా ఆలోచించి పప్పులో కాలేయొద్దు అని వీడియో తీస్తున్నా. నచ్చిందా? నచ్చితే like and share, subscribe. Okay అండి, బాయ్.